కృష్ణానది నీటిని నిల్వ చేసే జలాశయం కూతవేటు దూరంలో ఉన్న ప్రకాశం జిల్లా చీమకుర్తికి మాత్రం తాగునీటి కష్టాలు తీరడం లేదు. పట్టణంలో ముప్పై ఐదు వేల జనాభా నివసిస్తుంది. చుట్టుపక్కల గ్రానైట్ క్వారీలు ఉండటం వల్ల ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే కార్మికులు శివారు ప్రాంతాల్లో నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. వీరందరికీ తాగునీటి సరఫరా చేయడానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో రామతీర్థం జలాశయం ఉంది. కృష్ణా జలాలతో నింపే ఈ జలాశయం నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కందుకూరు, కనిగిరి పట్టణాలకు తాగునీటిని మళ్లిస్తున్నారు. కానీ చీమకుర్తికి మాత్రం ఈ జలాశయం నుంచి నీరు పంపిణీ చేయలేకపోతున్నారు. అరవై మూడు కోట్లతో సమగ్ర మంచినీటి పథకం నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో టీడీపీ ప్రభుత్వం శంకుస్థాపన చేసినా వైసీపీ నిర్లక్ష్యంతో ఐదేళ్ల నుంచి పనులు నిలిచిపోయాయి.
చీమకుర్తి పట్టణంలో నీటి సమస్య బాగా ఉన్నది. చీమకుర్తి పట్టణానికి శివారు కాలనీలకైతే అసలు నీళ్లు కొన్ని దాతలు ఊరైనా సప్లై చేసేటటువంటి తప్ప పైపు లైన్ ద్వారా సప్లై అవుతున్నటువంటి పరిస్థితి లేదు. చీమకుర్తి పట్టణంలో గతంలో ఇరవై వేల జనాభా ఉన్నప్పుడు ఎన్ని లీటర్లు సరఫరా అవుతున్నాయో ఇప్పుడు కూడా అంతే సరఫరా అవుతున్నాయి. ఇప్పుడు ముప్పై ఐదు వేల మంది దాకా జనాభా ఉన్నారు చీమకుర్తి. మూడు ల ముప్పై ఐదు లక్షల లీటర్ల వాటర్ కావాలి, కానీ పన్నెండు లక్షల లీటర్ల వాటర్లే వాటరే సరఫరా అవుతున్నాయి చీమకుర్తి టౌన్లో. కానీ చీమకుర్తికి వాస్తవంగా కార్మిక రంగం గ్రానైట్ విస్తరించినాక ఇటు దేశవ్యాప్తంగా ఉండేటటువంటి కార్మికులు చీమకుర్తి చీమకుర్తి టౌన్ అనుకొని ఉండే శివారు ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. ఈ ఈ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని కొత్త ట్యాంకులను ఏర్పాటు చేసి నీటి వసతిని పెంచాల్సినటువంటి మున్సిపాలిటీ కానీ ఇతర ప్రభుత్వ యంత్రాంగం ఆ దృష్టి సారించట్లేదు.
పదిహేడు పద్దెనిమిదిలో ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ ఇది ఇరవై ఎనిమిది కోట్లు సెలక్షన్ చేయించిందండి వాటర్ చీమకుర్తి మున్సిపాలిటీకి. అరవై ఎనిమిది కోట్లు సెలక్షన్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలోనే మేము ఆ రోజు గుణాధారం చేయడం జరిగింది. దీనికి అన్ని సైట్ చూపించడం, ట్యాంకీలు మొత్తం ఎక్కడెక్కడ అనేది చూపించడం, మొత్తం మొత్తం దాదాపు పూర్తిగా పని అంతా జరిగింది. అక్కడి నుంచి గవర్నమెంట్ మారిందండి. పంతొమ్మిదిలో మా గవర్నమెంట్ మారాక అక్కడ కనీసం అక్కడి నుంచి మొత్తం వాళ్ళు ప్రతి పిల్లర్ పోతే ప్యాకేజీ, అది చేస్తే ప్యాకేజీ, ఇది ప్యాకేజీ ప్యాకేజీ అని చెప్పి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ తయారయ్యి ఇక్కడ వర్క్ మొత్తం నాశనం చేసి చీమకుర్తి మున్సిపాలిటీ ప్రజలు నాశనం చేశారండి.
ఆ మంచినీటి సమస్యకు సంబంధించి అరవై ఐదు కోట్ల రూపాయలతోటి ఉన్నటువంటి పెద్ద మంచినీటి పథకాన్ని ఓవర్ హెడ్ ట్యాంక్ని ఇక్కడ ఏర్పాటుకి పెద్ద గుంత కూడా తీశారు. కానీ దాన్ని ఎంతవరకు పనులు ప్రారంభించిన పరిస్థితి అయితే లేదు. ఆ బిఎన్ విజయ్ కుమార్ గారికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సమస్యలు స్పష్టంగా తెలుసు. మరి ఎమ్మెల్యే గారు మరి ఐదు సంవత్సరాలైనా కొంచెం ముందుకు పోయి కేంద్రం నుంచి వచ్చే నిధులు నిధులైతేనేమి మరి ఉన్నటువంటి నిధులైతేనేమి సక్రమంగా వినియోగించుకొని పట్టణాన్ని నగరాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తారని మా ఉద్దేశం అని చెప్పి చెప్పు తెలియజేసుకుంటూ.